కళ్యాణ్ తనుజ మాట్లాడుకుంటూ తింటున్నారు. మాట్లాడుకుంటూ తినేటప్పుడు ఒక డిస్కషన్ వచ్చింది. కళ్యాణ్ ఏమంటాడంటే తనుజతో, గేమ్ గెలవడానికి ఎక్కువగా ఆలోచించు, అంతే. నువ్వు గేమ్ ఎలా గెలవాలి అని ఎక్కువగా ఆలోచించు, కానీ గెలుస్తానా లేదా అని మాత్రం ఆలోచించొద్దు తనుజ ప్లీజ్. నువ్వు ప్రతిసారి అది చేస్తున్నావు, గేమ్ ఎలా గెలవాలని ప్లాన్ చేసి దాని గురించి ఎక్కువ థింక్ చేసినా ప్రాబ్లం లేదు. గెలుస్తానా లేదా గెలుస్తానా లేదా ఎక్కువ టెన్షన్ పడి ఆలోచిస్తున్నావు, అది ఆలోచించొద్దు, నేను చెప్తున్నాను కదా ప్లీజ్ అనేసి మంచిగా చెప్తాను. ఇలాంటి బంధం, ఇలాంటి అనుబంధం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అయ్యా, ఇంకా రాదు. వచ్చిన బిగ్ బాస్ టీం ఊరుకోరు. Top one top two contestants ఈ బంధం, ఒకరిని గెలిపించాలని ఒకరికి ఆరాటం, ఒక్కొక్క గేమర్ క్వాలిటీస్ అద్భుతం అయ్యా స్వామి, అద్భుతం. ఇంక మనం ఊహించలేనంత బంధం అయ్యేది. చెప్తున్నాడు తనుజ. ఇద్దరు తింటూ తింటూ మాట్లాడుకుంటారు. కళ్యాణ్ నెగిటివ్ థాట్స్ మైండ్లోకి రానివద్దు తనుజ ప్లీజ్. కళ్యాణ్ ఇంకో మాట అంటాడు. ఆ తనుజ ఏమంటారు, నెగిటివ్ ఏం లేదు, ఎక్కడో మిస్ అవుతుంది అదే బాధ, నెగిటివ్ ఏం లేదు. కళ్యాణ్ లాస్ట్ వీక్లో ఒక గేమ్ పోతే ఇంకో గేమ్ ఉండకపోవడానికి ఏం లేదు, ఈ వీక్ మొత్తం గేమ్స్ ఉంటాయి కదా, ఓడిపోయిన పెద్ద ప్రాబ్లం లేదు, టెన్షన్ పడకుండా ఆడని మంచి మంచి సలహాలు ఇస్తున్నాడు. డౌట్ అనిపిస్తే ఓకేనా, డౌట్ అనిపిస్తే ఏదైనా కూడా ఆటలో కానీ ఏదైనా డౌట్ అనిపిస్తే ఏం చేయదు, నాతో చెప్పు ఓకేనా. కానీ ఒంటరిగా మాత్రం ఆలోచించి టెన్షన్ పెట్టుకుని ఒంటరిగా ఆలోచించి స్ట్రెస్ తీసుకోవద్దు. ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు చెప్పు, నేను సంచాలక కాబట్టి ఆటలో నేను ఏది చేయలేను కాబట్టి అవుట్ సైడ్ ఆఫ్ గేమ్లో నేను సలహాలు ఇస్తాను, ప్లాన్ చెప్తాను, అన్నీ చెప్తాను, నువ్వు కొంచెం నాకు చెప్పు, అంతేగాని స్ట్రెస్ తీసుకోవద్దు అని మంచి సలహాలు ఇస్తున్నాడు ఫ్రెండ్లీగా. ఇంకో మాట అన్నాడు కళ్యాణ్, ఇదే ఇదే తనుజ నేను ఇంకా నేను లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, నీ గేమ్ కాకుండా పక్కన వాళ్ళ గేమ్ చూస్తున్నావు, చూస్తే మాత్రం నేను ఒప్పుకొని ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అన్నాడు. ఇది ఎందుకంటే ఇప్పటికి నేను చూసినందుకు ఇప్పుడే టూ త్రీ టైమ్స్ చెప్పాడు. అండ్ మొన్న కూడా ఆ టాస్క్ జరిగేటప్పుడు పక్కన చూస్తున్నాను తనుజ సుమన్ శెట్టి సైడ్, సో పక్కన చూడొద్దు, నీ గేమ్ నువ్వు చూడని అందరూ చెప్తున్నారు. సో ఆవిడ పక్కన వాళ్ళు అవుతుందా లేదా అవుతుందా లేదా అని చూస్తుంటుంది. అది నీకు ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి అలాంటి చేయకుండా నీ గేమ్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. గెలిచినా ఓడిపోయినా పోయేదేముంది, ఈ వారం మొత్తం టాస్క్లు జరుగుతూ ఉంటే లాస్ట్ వీక్ లా కాదు కదా, నాకు ఒకటి కాదు కదా అని క్లియర్గా సలహాలు ఇస్తున్నాడు. ఆవిడ కూడా క్లీన్గా నీట్గా వింటుంది, కాంపిటేటర్ లా కాకుండా ఫ్రెండ్లీగా ఇద్దరు అంటున్నారు, క్యూట్గా అనిపించింది.